ఈ వీడియోలో మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే, మనం ఏదైతే ఈ యొక్క Indian air force recruitment rally కావచ్చు, అండ్ అగ్నివీర్ ఎయిర్ ఫోర్స్ అయినా కావచ్చు, అండ్ ఆర్మీకి సంబంధించింది SSC GD సంబంధించిన ఇలా ప్రతి దానికి సంబంధించిన అప్డేట్స్ అయితే కొన్ని అయితే రావడం జరిగింది. ఈ వీడియోలో క్లియర్గా వాటి గురించి అయితే డిస్కస్ చేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అయితే షేర్ చేయండి. వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది ఈ వీడియో అనేది, ఎందుకంటే వాళ్ళు కూడా ఎలిజిబుల్ ఉంటే ఖచ్చితంగా అయితే ట్రై చేస్తారు. అండ్ ఎనీవే మనకి UFJ coaching centre నల్గొండలో ఉండడం జరిగింది. మనం ప్రతి ఒక్క గవర్నమెంట్ జాబ్స్ సంబంధించినటువంటి కోచింగ్ అయితే మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. డైలీ గ్రౌండ్ ఉంటుంది, క్లాసెస్, ఎగ్జామ్స్, స్టడీ అవర్స్ ప్రతిదీ A to Z అన్ని ప్రొవైడ్ చేస్తాము. మీకు ఆఫ్లైన్ కోచింగ్ రావడానికి వీలు లేదు అని అంటే మీరు UFJ app download చేసుకుని ఆన్లైన్ కోచింగ్ కూడా అయితే తీసుకోవచ్చు. పార్ట్ టైం జాబ్ చేస్తున్నా, ఫుల్ టైం జాబ్ చేస్తున్నా, లేదంటే ఏదైనా స్టడీ కంటిన్యూ చేస్తూ ప్రిపేర్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఈ యొక్క UFJ app అనేది ప్లే స్టోర్ అండ్ iOS లో ఉండడం జరుగుతుంది. యాప్ డౌన్లోడ్ చేసుకొని మీరు కోర్సెస్ అయితే తీసుకోండి. వీడియో క్లాసెస్, చాప్టర్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు, ప్రీవియస్ పేపర్స్ ప్రతిదీ అన్ని కూడా అవైలబుల్గా అయితే ఉండడం జరుగుతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే 7674924416 నెంబర్కి కాంటాక్ట్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు, ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ రెండింటికి కూడా. ముందుగా ఫ్రెండ్స్, మనకి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నుండి రెండు రిక్రూట్మెంట్స్ అయితే ఉండడం జరిగింది. ఒకటి వచ్చేసి రిక్రూట్మెంట్ ర్యాలీ అన్నట్టు, ఇది ఓన్లీ మెడికల్ అసిస్టెంట్ అంటే ఇంటర్మీడియట్లో బైపీసీ చేసిన వాళ్ళు కానీ లేదా మీరు బీ ఫార్మసీ చేసిన వాళ్ళు కానీ దీనికైతే ఎలిజిబుల్ అవుతారు. దీనికి ఎటువంటి అప్లికేషన్ అయితే ఉండదు. సో ఆ డాక్యుమెంట్స్ అన్ని కూడా మీరు తీసుకొని అయితే వెళ్ళాల్సి ఉంటుంది. డాక్యుమెంట్స్ ఏమేమి తీసుకెళ్ళాలి, ఏ రోజు వెళ్ళాల్సి ఉంటుంది, ప్రతిదీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ లాస్ట్ టైం వీడియో అయితే చేస్తాను. ఆ వీడియో పూర్తిగా అయితే చూడండి, మన యొక్క ఛానల్లోనే ఉండడం జరిగింది. సో ఇప్పుడు ఎందుకు నేను గుర్తు చేస్తున్నానంటే చాలా మంది యొక్క ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అగ్నివీర్ దానికి ఈ యొక్క రిక్రూట్మెంట్ ర్యాలీకి దీని రెండింటికి కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారు అన్నట్టు. అండ్ నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసి మనకి ఏంటంటే అగ్నివీర్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ దానికి ఇది ఇంటర్మీడియట్ చేసిన ఏ గ్రూప్ వాళ్ళైనా దీనికి అప్లికేషన్ చేసుకోవచ్చు. అండ్ డిప్లొమా వాళ్ళు కూడా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఈ యొక్క అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి మాత్రం రిక్రూట్మెంట్ ర్యాలీకి మాత్రం డైరెక్ట్ వెళ్ళాల్సి ఉంటుంది. అది only male and male candidates, BiPC చేసిన వాళ్ళు, బీ ఫార్మసీ చేసిన వాళ్ళకి అది రిక్రూట్మెంట్ ర్యాలీ, అది వేరే. ఇక్కడ మాత్రం ఇంటర్మీడియట్ ఏ గ్రూప్ చేసినా చేసుకోవచ్చు అగ్నివీర్ దానికి. అండ్ అదే విధంగా డిప్లొమా వాళ్ళు కూడా చేసుకోవచ్చు, వొకేషనల్ వాళ్ళు కూడా చేసుకోవచ్చు ఇక్కడ. సో అండ్ ఇక్కడ ఏంటంటే ఏదైతే జనవరి 7th నుండి 27th వరకు మనకి ఇక్కడ అప్లికేషన్ అయితే ఉండడం జరుగుతుంది. అండ్ ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ కనుక చూసినట్లయితే 1 జనవరి 2005 నుండి 1 July 2008 date of birth middle ఎవరైతే ఉంటారో వారు దీనికి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. గుర్తుంది కదా, ఇప్పుడు నేను చెప్పింది క్లారిటీగా అర్థమైంది కదా. అగ్నివీర్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ the separate recruitment వచ్చింది, అండ్ అదేవిధంగా రిక్రూట్మెంట్ ర్యాలీది కూడా సపరేట్ వచ్చింది. సో ఈ రెండు కూడా డిఫరెన్స్ అనేది గమనించండి. అండ్ వీటికి సంబంధించిన స్పెషల్ కోర్స్ అనేది మనకి UFJ యాప్లో ఉండడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ కోర్స్ అయితే తీసుకొని ప్రిపేర్ అవ్వండి. 100% గెట్ ఇన్ అవ్వడానికి మీకు చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఏంటంటే ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ ర్యాలీలో కనుక అప్డేట్ కనుక చూస్తే మనము ఏదైతే ఆల్రెడీ ఎగ్జామినేషన్ రాసిన వాళ్ళు నర్సింగ్ అసిస్టెంట్ వాళ్ళు కావచ్చు, లేదంటే సిపాయి ఫార్మా వాళ్ళు కావచ్చు, వీళ్ళకి వచ్చేసి ఇది పర్మనెంట్ కదా నర్సింగ్ అసిస్టెంట్ అండ్ సిపాయి ఫార్మా అనేది. అయితే మనకి రిక్రూట్మెంట్ అనేది ఏంటంటే జనవరి 10th ఉంటుంది అని చెప్పేసి ఆ వరకు ఉంటుంది, అంటే ఫస్ట్ నుంచి 10th వరకు ఉంటుంది అని చెప్పేసి మనం ఇంతకుముందుకు డిస్కస్ చేసాం షెడ్యూల్ ప్రకారం. అయితే వీళ్ళు ఏం చెప్పారంటే ఇది కాస్త పోస్ట్పోన్ చేస్తామని చెప్పేసి మనకి ఫిబ్ 5 నుంచి 15th date మధ్యలో అయితే మేము కండక్ట్ చేస్తామని చెప్పేసి షెడ్యూల్ అనేది రీషెడ్యూల్ చేస్తూ మనకు ఒక నోటీస్ అయితే ఇచ్చేసారు. ఇండియన్ ఆర్మీ వెబ్సైట్లో మీరు ఒకసారి క్లియర్గా అయితే చెక్ చేసుకోవచ్చు అన్నట్టు. సో ఇక్కడ ఏంటంటే మనకు కొంచెం మాడిఫై అనేది జరిగింది కాబట్టి మనం ఏంటంటే కొంచెం మంచిగా ప్రాక్టీస్ చేయడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. అండ్ మీరు అడ్మిట్ కార్డ్స్ అనేది మళ్ళీ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు వెబ్సైట్లోనే joinindianarmy.nic.in అనే వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ మీరు లాగిన్ అయిపోయాక లెఫ్ట్ సైడ్ మీకు డాష్ బోర్డ్ ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అడ్మిట్ కార్డ్ ఆప్షన్ ఉంటుంది. న్యూ అడ్మిట్ కార్డ్స్ ప్రతిదీ అక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు అన్నట్టు. ఓకేనా? కాబట్టి మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. ఓకే, క్లియర్ కదా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే SSC GD constable సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ అనేది మనకి తొందరలోనే ఉండడం జరిగింది. ఫిబ్రవరి 4th నుంచి 25 డేట్ మిడిల్ అయితే మనకైతే ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తారు. కాబట్టి మనం ఇక్కడ విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఖచ్చితంగా మనము ఈ షార్ట్ టైమ్గా ప్రిపేర్ అవ్వాలి అని అనుకుంటే ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అనేది మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. ఆ టెస్ట్ సిరీస్ అనేది మీరు ఖచ్చితంగా అయితే UFJ యాప్లో అయితే ఉండడం జరుగుతుంది. కాబట్టి ఆ టెస్ట్ సిరీస్ తీసుకుని లాస్ట్ టైం గతంలో టెస్ట్ సిరీస్ ద్వారానే చాలా మంది కూడా మేము మంచి స్కోర్ చేయగలిగాం, మంచి ఖచ్చితంగా జాబ్ గెటింగ్ కాగలిగాం అని చెప్పినటువంటి ఫీడ్బ్యాక్స్ కూడా చాలా మంది అయితే ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ఏంటంటే మీరు ఇప్పటివరకు ప్రిపరేషన్ స్టార్ట్ చేసినా చేయకపోయినా కానీ ఈ టెస్ట్ సిరీస్ మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. కొంచెం మీరు బాగా దగ్గరలోకి వచ్చి స్కోర్ మిస్ అవుతుంది అన్నప్పుడు కూడా మీరైతే ఈ ఒకసారి అయితే చెక్ చేసుకోవచ్చు, ఎందులో మీకు యాక్యురసీ తక్కువ ఉంది ఏంటనేది ప్రతి మీరైతే చెక్ చేసుకోవచ్చు అన్నట్టు. సో బెటర్గా మీరు స్కోర్ చేయడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఓకేనా? అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇండియన్ నేవీకి సంబంధించినటువంటి సెకండ్ లిస్ట్ ఎస్ఎస్ఆర్ కావచ్చు, ఎంఆర్ కావచ్చు, సెకండ్ లిస్ట్ ఎప్పుడు వస్తుందని అడుగుతున్నారు చాలా మంది. సెకండ్ లిస్ట్ గురించి మనకి ఎటువంటి అప్డేట్ అయితే లేదు ప్రస్తుతానికి. ఆ యొక్క అప్డేట్ అనేది రాగానే నేను మళ్ళీ మీతో అయితే షేర్ చేస్తాను. కాబట్టి ఏంటంటే చాలా మంది కూడా మర్చిపోయారు. అండ్ ఖచ్చితంగా నేనైతే మళ్ళీ రాగానే అది మీకైతే ఇన్ఫార్మ్ చేస్తాను 100%. కాబట్టి మీరు ఇంతకుముందు ఫస్ట్ దాంట్లో ఎవరైతే సెలెక్ట్ కాని వాళ్ళు ఉన్నారో మీరేం డిసప్పాయింట్ అవ్వకూడదు. బట్ ఫర్దర్గా నెక్స్ట్ అన్ని కూడా కంటిన్యూ చేస్తుండాలి. మీ యొక్క ప్రిపరేషన్ అనేది కూడా 100% గెట్ ఇన్ అవడానికి ఛాన్సెస్ అయితే ఉంటుంది అన్నట్టు. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి రైల్వే గ్రూప్ డి నోటిఫికేషన్ గురించి కూడా నేను ఆల్రెడీ మీతో అయితే డిస్కస్ చేయడం జరిగింది. గ్రూప్ డి నోటిఫికేషన్లో కూడా మీకు అయితే 32,000 ఎబోగా మనకి వేకెన్సీ అయితే ఉండడం జరిగింది. సో కేవలం 10th pass అయినా లేదా 10th plus ITI చేసినా కానీ మనకైతే చాలా అవకాశాలు అయితే ఉండడం జరిగింది అన్నట్టు. దీనికి కూడా అప్లికేషన్ వచ్చేసి జనవరి 23 నుంచి ఫిబ్రవరి 22 వరకు అయితే మనకి ఉండడం జరుగుతుందని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. కాబట్టి ఎవరైనా కానీ జాబ్ సాధించాలి ఈ సంవత్సరం అని అంటే మాత్రం చాలా వేకెన్సీస్ ఉంది. మీరు కరెక్ట్ ఒక సబ్జెక్ట్ అనేది మీ దగ్గర ఉంటే గెటిన్ కావడానికి ఛాన్సెస్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎస్బీఐలోనే మనకి క్లర్క్ వేకెన్సీస్ అయితే 13,000 ఎబోగ్ అయితే మనకి రావడం జరిగింది కదా. సో ఇది కూడా మనకైతే చాలా మంచి అవకాశం అనేది చెప్పుకోవచ్చు అన్నట్టు. ఇది ఆల్రెడీ 17th డిసెంబర్కి స్టార్ట్ అయింది అప్లికేషన్. ఇది జనవరి 7th last date ఉంటుంది. కాబట్టి ఇప్పుడు కూడా మీకు ఎలిజిబుల్ ఉన్నట్లయితే ఖచ్చితంగా అప్లికేషన్ చేయడానికి అయితే ట్రై చేయండి అన్నట్టు. ఇవి కూడా మనకి చాలా మంచి ఉద్యోగాలు ఇవన్నీ కూడా. ఓకేనా? ఇప్పుడు ఏంటంటే మనము ఏదైతే బ్యాంకింగ్ కావచ్చు, లేదా రైల్వే కావచ్చు, ఎస్ఎస్సి కావచ్చు, నెక్స్ట్ వచ్చేసి మనకి అగ్నివీర్ కావచ్చు, ప్రతి దాని గురించి డిస్కస్ చేసాం కదా. సో ప్రతి నోటిఫికేషన్స్ ఈ వీడియో చూస్తే మీ యొక్క క్లారిటీ అనేది వస్తుంది అండ్ దానికి అప్లికేషన్ అయితే చేసుకుంటారు. కాబట్టి నేను డీటెయిల్గా అన్నీ కూడా ఒక వీడియోలో అయితే చెప్పడం జరిగింది అన్నట్టు. కాబట్టి మీరు ఏంటంటే వీలైనంత వరకు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ వాళ్ళు కూడా తెలుసుకుని అప్లికేషన్ అయితే చేస్తుంటారు. అండ్ వీటికి సంబంధించినటువంటి స్పెషల్ కోచింగ్ అనేది మీకు ఆన్లైన్ కావాలి అంటే UFJ యాప్లో డౌన్లోడ్ చేసుకొని మీకు ఇక్కడ క్లాసెస్ ఉంటాయి, అన్నీ కూడా అవైలబుల్గా అయితే ఉంటాయి, ప్రతిదీ కూడా అప్డేటెడ్గా ఉంటాయి. మీకు డౌట్స్ ఉన్నప్పుడు డౌట్ సెషన్స్ కూడా పెడుతుంటారు, లైవ్ సెషన్స్. ఆ లైవ్లో మీరైతే క్లియర్గా అయితే మీరైతే డౌట్స్ అయితే క్లారిఫై చేసుకోవచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, మీరైతే ఇప్పుడే కోర్స్ అయితే తీసేసుకోండి. ఫర్దర్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Okay, thank you friends, thank for watching, all the best.